భయం వేసింది అనమాట. ఇంకా మీ ఇత్తనం ఏంటి రెడ్డిగూడెం కాడ చూసి మోసపోయినగా.
ఎప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం మోసపోయారు?
ఆడ 5-6 సంవత్సరాలు కదా,
5-6 సంవత్సరాల క్రితం.
5-6 సంవత్సరాల క్రితం మీరు మోసపోయారు.
5-6 సంవత్సరాల క్రితం. అంటే మేం కాదు, పక్కమ్మటి రైతులు.
పక్క రైతు.
పక్క రైతులు మోసం.
పక్కమ్మటి రైతులు ఇంత ఎత్తి పెరిగింది, మాకు ఇంత అంత ఉంది అసలు. ఇక కాయలే పోలే ఇంకా అసలుకి.
అంతే. అయితే చెట్టు పెరిగేసరికి మీకు భయం అనిపించి
భయం వేసింది అనమాట. ఇంకా అదే లెక్కలో ఉంటుంది ఏమోలేని నేను రోజు మొత్తుకోవటమే, పోయి ఫోన్ చేయబ్బాయి ఫోన్ చేయబ్బాయి, ఏదన్నా అయితే ఏదన్నా తీసేసి మళ్ళీ వేరే కొత్త విత్తనం వేసుకుందాం పెట్టుకుందాం అనుకున్నాం.
అంతే. మరి వేరే పెట్టుకుందాం అనుకున్నావు. ఎందుకంత భయం? నీకు భయం పుట్టడానికి కారణం ఏంది?
ఎందుకంటే ఆ చేను పక్కన చెట్టు ఇంతే ఉంది, ఇన్ని కాయలు కానొస్తున్నాయి.
ఇంతే, అది అక్కడికే ఆగిపోయిందిగా మరి.
తెత్తేలకల్లా మాకు కాయలేదుగా, భయం వేస్తుంది ఇంకా.
అంతే.
ఇక ఎట్ను
అది పెరగని ఇత్తనమే, డూప్లికేట్ ఇత్తనం కావచ్చు.
అదేలేండి.
అంతేనా? అది చూసి కృష్ణ గారు నాకు ఫోన్ చేశారు.
ఇక మేము
మీరు
చేయమని అసలు బతకనీలే, ఆయన బతకనీలే మేము.
అంతే.
చేయండి అసలు ఏదైనా సార్ ఏదైనా చెబుతారేమో ఇరుగుడు పలాని మందులు కొట్టమని, ఆ మందులు కొడదాం అది ఇది అని చెబుతుంటే ఏ అట్లా ఉండదులే మానవ అంటారు. కానీ మాకు ఆలోచన మనం ఎప్పుడు చూడలేదు కాబట్టి చిన్నవాళ్ళం కండి, ఏదైనా దెబ్బ తగిలితే అంతేక మరి బడ్డు వాళ్ళం కవులు.
అంతేనా? మీరు చిన్నవాళ్ళ? మీకు చిన్నవాళ్ళని ఎవరు అంటారండి? ఇగో ఇంత చూడరా, ఇప్పుడు ఇంత ఇంత మీరు కాపు కాపించారు కదా, మీ చిన్నవాళ్ళు ఎలా అవుతారు?
కాపుదే ఉందిలేండి ఎట్టగా.
నాకు కృష్ణ గారు ఫోన్ చేశారు, ఏమండి చెట్టు పెరిగిపోతున్నాయి, మరి మా కాపు పడుతుందా పడదా, మా పరిస్థితి ఏంది అని అంటే నేను చెప్పా, నేను ధైర్యం ఇచ్చా. మీరు నన్నైతే నమ్మారు కదా, 70 కిలోమీటర్లు మీరు బైక్ మీద వచ్చి తీసుకెళ్లారు కదా, ఆ నమ్మకం ఉంచుకోండి, మీకు ఇబ్బంది ఏం లేదు, నేనైతే పక్కా వస్తా అని చెప్పానా లేదా?
అదేలేండి అదేలే.
చెప్పారు.
పక్కా వచ్చిందా లేదా?
వచ్చారు.
అంతే. ఇప్పుడు ఏదైతే నమ్మకం బాగా ఉంటుందో అది భయపడాల్సిన పనిలే.
లేదు.
అంతే.
నువ్వు చూడలేదు కండి, ఫీల్డ్ చూడలేదుగా.
చూడలే.
ఎవరు మీ అసంటి వాళ్ళు చెబుతుంటే ఎంతవరకే ఇత్తనం.
అంతే.
ఫీల్డ్ చూసినట్టయితే నమ్మకం అన్నది ఏ మనం చూసినాంగా అన్నట్టు కలిగేది.
ఓకే. ఇప్పుడు నువ్వు చూడంగా పెట్టంగా ఇప్పుడైతే నీకు ఎలా అనిపిస్తుంది?
ఇంకా పర్వాలేదులేండి.
ఎంతమందితో చెప్తావు
అసలు మేము కానొచ్చిన వాళ్ళందరికీ భీష్మారికి తిరుగులేని ఇత్తనం అని చెప్తున్నాం.
అంటే? ఏ భీష్మ ఇది?
సఫల భీష్మ
సఫల్ భీష్మ 36.
సఫాల భీష్మ.
నీకు చెప్పరాట్లే బాబాయ్, నువ్వు చెప్పు బాబాయ్, ఒకసారి చెప్పు,
ఇదా
నీ నోటితో చెప్పు.
నీ నోటితో చెప్పు. ఏ విత్తనం చెప్పు?
భీష్మ తెపాల
సఫల్.
36.
రావు, మాకు రావండి, చదువు రాదు మాకు.
రాదు అసలు.
మా అన్నయ్య చెబితేనే మందులు తెచ్చుకుంటాం కూడా మేము.
అంతేనా?
అంతేనండి కాదు.
మీ అన్నయ్య చెప్తే తెచ్చుకుంటారు అంతవరకే.
అలా మందని అది చెప్పినా ఆయన ఎంత బిజీలో ఉండా కూడా కొట్టుకాడికి పోయి ఫోన్ చేసి కొట్టానికి ఇచ్చి ఆయన్ని ఫోన్ కలిపి ఆయన మాట్లాడి
మళ్ళీ ఆడికి పోయి ఫోన్ చేస్తాం, మాకు తెలియదు అసలు.
మాట్లాడు.
తెచ్చుకుంటాం.
అంతే, మాకు రావు.
ఇప్పుడు ఇది మీకు ఇంత మంచిగా వచ్చింది కదా, మరి మీ చుట్టాలు అలా చెప్పిర్రా?
పర్వాలేదు. మా చుట్టాలు కూడా తెచ్చారండి, ఇది తెచ్చారు.
తెచ్చారా మీ చుట్టాలు కూడా?
వల్లాపురం, ముదిగొండ మండలం వల్లాపురం.
ముదికొండ మండలం ఉంది, ముదికొండ లిస్టులో పేరు ఉంది.
గాలి గాలి నాగరాజు వీళ్ళు తెచ్చారు.
ఆహా, వాళ్ళ లిస్ట్ పేరు కూడా ఉంది.
ఫస్ట్ ఆ పిల్లగారు చెప్పాకనే మళ్ళీ ఈ అబ్బాయికి నేను చెప్పి అయితే మేము అది విత్తనాలు జాను
అది ప్రశాంత్ కాడికి పోయిన తర్వాత మీ పేరు చెప్పిండు.
మా పేరు చెప్పిండు.
ఖమ్మంలో లేవు అన్న
పోవండి ఆడికి.
వెళ్ళిపోయి బండి మీద వేసుకొని ఆడికి పోండి అండు.
అది పోతే
అవు
కానీ అప్పుడు టైం చాలా అయింది, వర్ష చెడు వానలు పడుతున్నాయి.
చాలా అయిందని మళ్ళీ తెల్లారి వచ్చిండు.
అవు
అక్కడికి మనం ఆడికి వచ్చేలా పడదు ఒక జల్లు.
ఒక జల్లు పడే పడ్డది.
ఇక నేను ఆన్లైన్లో తెప్పిస్తలే రా మాధవ.
ఏ ఊరండి మీది? ముచ్చర్లా
ఎక్కడ?
మరిపడా.
మీరు?
బంగ్లా, మరిపడ బంగ్లా.
బంగ్లా అమ్మా, మరిపడ బంగ్లా, మరిపడ బంగ్లా. ఓకే, ఇప్పుడైతే మీకు ఫుల్ సాటిస్ఫై, హ్యాపీ
చచ్చిపోయి హ్యాపీ.
మనశ్శాంతిగా ఉంది.
అంతే. ఎందుకంటే మనకు ఎప్పుడైతే తోట పండుద్దో అప్పుడు మనకు హ్యాపీ అనిపిస్తుంది.
అంతేకండి మరి.
ఏదైనా బాబాయ్ నమస్తే. ఇప్పుడు ఏదైనా ఎంఎన్సి కంపెనీలను నమ్మాలి. పెద్ద కంపెనీలు అయితే అవి తరగవు, ఎందుకంటే తప్పులు చేయవు. ఇప్పుడు ఈ కంపెనీ ఎక్స్పోర్ట్ చేస్తుంది, బాగా ఎక్స్పోర్ట్ చేస్తుంది కాబట్టి వాళ్ళు తప్పులు చేయరు. అట్లా ఇది జాన్లా కంపెనీ, జాన్లా వాళ్ళది, మహారాష్ట్ర జాన్లా కంపెనీ ఇది.
ఎకరానికి ఎన్ని క్వింటాలు లెక్క వస్తుందండి ఇది?
Safal Bhishma 36 bio Safal bio seeds and private limited. ఇది ఈ కంపెనీ పెద్ద కంపెనీ కాబట్టి వాళ్ళు ఎందుకు తప్పు చేస్తారు?
అదే
ఇవాళ మనకి ఇవాళ ఎంత హ్యాపీగా ఉన్నాం. ఇదే వాళ్ళు ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా బాగా వాంటింగ్ వచ్చిందని వాళ్ళు ఇంకా దానికి అక్కడికే మాకాడ అయిపోయిందని అనిస్తారు, అంతవరకే
అదే.
అది.
Cell number.
Okay, మీ సెల్ నెంబర్ చెప్పవా బాబాయ్?
okay.
96 18 21 73 24.
96 18 21 73 24. ఇంగ్లీష్ చెప్పవా?
రాదు, చదువు
రా, చదువుకోలే
రాదా?
రాదండి.
చదువుకోలే.
లేకపోతే చెప్పడానికి ఏముంది.
అంతేనా?
పేరు పేరు రా.
మాధవ, ఇమ్మడి మాధవ,
ఎమ్మడి మాధవరావు.
ఇమ్మడి
మాధవ
మాధవరావు.
మాధవ. ఓకే, అంతేనా?
అండి. మరి ఇంకా ఏం మాట్లాడాలన్నది కూడా తెలియదుగా మనకి.
ఓకే ఓకే, ఒక నిమిషం దగ్గర రా, దగ్గర రా బాబాయ్. అంత దూరం నువ్వు మాట్లాడుతా అంటేనే వెళ్ళిపోతున్నావు, మాట్లాడతలేవు అసలే. ఇప్పుడు ఇమ్మడి మాధవ గారు, తల్లడ మండలం గ్రామం,
గొల్లగూడెం.
గొల్లగూడెం.
గొల్లగూడెం గ్రామం, గొల్లగూడెం గ్రామం, తల్లడ మండలం, ఖమ్మం జిల్లా అయినటువంటి మాధవరావు గారి తోటనైతే ఈరోజు సందర్శించడం జరిగింది. అయితే ఆయన మాటల్లో ఆయన ఆనందం పట్టరానంత ఆనందం, అంత బాగుంది. ఇది ఇత్తనానికైతే నమ్మొచ్చు. నా చుట్టాలలో కూడా చెప్పిన, నా బంధువులలో కూడా చెప్పిన, మా వాళ్ళు కూడా చెప్పిర్రు. వాళ్ళు చెప్తేనే మళ్ళీ మాకు తెలిసింది. మళ్ళీ మా చుట్టాలను కూడా మేము చెప్పుకున్నాము. మాకు మా పక్కనే కృష్ణ, గుళ్ళ కృష్ణ గారు ఉన్నారు, అతనే మాకు తెచ్చి ఇచ్చిండు. అతను చెప్తేనే మేము అక్కడికి పోయి తీసుకొచ్చినాము. ఆయన తోట నా తోట ఈ రెండు ఒకేలా ఉన్నాయి. దీని కాయలైతే సూపర్గా పడ్డాయి. మాకు ఇదే మాదిరిగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మాకు ఇదే మాదిరిగా ఇలాంటి విత్తనాలే నమ్మకంగా ఇవ్వాలని కోరుకుంటున్నారు. అలా కోరుకున్నందుకు బాబాయ్ మీకు పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మేము మీరెంత ఆశపడుతున్నారో మీరెంత బాగుండాలని మేము కోరుకునే దాంట్లో మొదట్లో మేము ఒక్కళ్ళమే.
అదేనండి,
ఎందుకంటే మీకు ఎలాంటి ప్రాబ్లం జరిగితే మళ్ళీ మాకే ఎఫెక్ట్ అవుతుంది.
అదే అదేలేండి.
అందుకొరకు మేము మీకు బాగుండాలి, ఎప్పుడు మీరు పంట మంచిగా పండించుకోవాలని కోరుకుంటున్నాం. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.